టుడే స్పెషల్ అయితే ఎగ్ లేకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. అందుకు కావాల్సింది ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, ఒక కప్పు రైస్ అండి. చాలామంది పిల్లలు అయితే అన్నాన్ని అయితే తినము అని చాలా మారం చేస్తారు కదండి. ఇలా ఒకసారి ఫ్రై చేసి తినిపియండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ అదే కావాలని అడుగుతారు. ట్రై చేయండి, కామెంట్ చేయండి. రెండు స్పూన్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడి అయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలండి. పల్లీలు అనేది మీ ఆప్షనల్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను వేసిన అండి. తర్వాత కట్ చేసిన ఒక ఉల్లిగడ్డ, మూడు పచ్చిమిర్చీలు, కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. తర్వాత అల్లం అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అన్నీ బాగా వేగినాక అందులో కొంచెం పసుపు, ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. అన్నంలో ఒకవేళ సాల్ట్ వేయకపోతే దీంట్లో కొంచెం వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఇట్లా వేగించేటప్పుడు సప్పగా అవుతుందండి. తర్వాత మనం పొడి పొడిగా చేసుకున్న అన్నాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా అలా చాలాసేపు కలుపుకున్న తర్వాత అన్నం మొత్తం వేడి అయిన తర్వాత అందులో కొద్దిగా మ్యాగీ మ్యాజిక్ మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, సూపర్గా వస్తుంది టేస్ట్. అంటే అచ్చం ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నంత ఫీలింగ్ ఉంటుందండి. అది వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి.